కుప్పం మహాశక్తులకి, స్త్రీ మహాశక్తులందరికీ అస్సలాం వాలేకుం. నేను ఇక్కడ మీలో ఒక తల్లిలా, అక్కలా, చెల్లిలాగా భావించి మీరు భావిస్తారని నేను ఇవాళ ఇక్కడికి వచ్చి మీ సుఖదుఖాల్లో పాల్గొనాలని నేను ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. అట్లానే మీ అందరికీ తెలుసు, మన అన్న నందమూరి తారక రామారావు గారు మత సామరస్య కోసం ఆయన చాలా పోరాడారు. అట్లానే చంద్రబాబు నాయుడు గారు కూడా నందమూరి తారక రామారావు గారి సిద్ధాంతాలను నమ్మి ఆయన కూడా చాలా చేశారు మన మైనారిటీ కమ్యూనిటీకి. అట్లానే చంద్రబాబు నాయుడు గారు ముస్లిం విద్యా రాజకీయాల్లో ప్రాతినిధ్యం ఎంతో కృషి చే చేశారు. అలాంటి ఒక ప్రజా నాయకుడిని తప్పుడు కేసులు పెట్టి ఆయన నంద్యాల్లో జ్ఞానాపూర్లో నిద్రిస్తుంటే అర్ధరాత్రి వచ్చి ఆయన అరెస్ట్ చేసి రాజమండ్రి జైలుకి తరలిచ్చారు. యాభై మూడు రోజులు ఆయన నిర్బంధించినప్పుడు ఆయన నన్ను పిలిచి, అక్కడ కూడా ఆయనకి ప్రజల మీద, కార్యకర్తల మీద, కుటుంబం మీద ఎప్పుడు ఉండదు ఆయనకి. మేమెప్పుడు సెకండ్ ప్లేస్లో ఉంటాం, కుటుంబం ఎప్పుడు ప్రజలు, ప్రజలు లేదా కార్యకర్తలు, అదే ఆయన నమ్ముతారు. అట్లానే కూడా మన రాష్ట్రాన్ని మన్ని కూడా ఆయన ముందుకు తీసుకెళ్లారు. అట్లాంటప్పుడు నన్ను పిలిచి రెండు వందల మూడు మంది ఆయన అరెస్ట్ అయ్యారని బాధతో మృతి చెందారని నన్ను కలవమని చెప్పారు. నేను సరే అన్నాను. కానీ ఒక పక్క నాకు భయం, మరొక పక్క కొంతమంది నా శ్రేయోభిలాషులు అన్నారు, వీళ్ళు రాక్షసులు, వీళ్ళు దేనికైనా దిగజారుతారు, నువ్వు ఒక స్త్రీ, నువ్వు బయటికి వెళ్తున్నావు, చాలా జాగ్రత్తగా ఉండమన్నారు. ఒక్క నిమిషమే ఆలోచించాను. తర్వాత నాకు తట్టింది, చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ గడప దాటి, ఇంటి గడప దాటి ఆయన బయట వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళందరినీ రక్షించింది ఎవరు? మీరు, ప్రజలు, కార్యకర్తలు. ఆ ధైర్యంతో నేను ఎప్పుడు బయటికి రాందాన్ని నేను బయటకు వచ్చాను. ఆ ధైర్యంతో నాకు కార్యకర్తలు ఉన్నారు, ప్రజలు ఉన్నారని. అట్లానే కూడా వాళ్ళందరూ మహిళలు కూడా దాంట్లో ఒక భాగం, వాళ్ళందరూ చేరి నన్ను ముందుకి నడిపించారు. దేవుడి దయ వల్ల నిజం గెలవాలి అనే కార్యక్రమం ముగించుకున్నాను. అది కూడా దానికంటే ముందల వాళ్ళు జీవితాలు త్యాగాలు చేసిన కార్యకర్తలు, ప్రజల్ని నేను కలుసుకున్నాను. నా ప్రోగ్రాం అయినా కూడా నేను ఇవాళ ఇక్కడ నుంచుంటున్నానంటే వాళ్ళ కోసం, ఆ ప్రజల ఒక్కడి, ఆ ప్రజల్లో కార్యకర్తల్లో ఒక కార్యకర్తగా ప్ర ఒక ప్రజలాగా నేను ఇక్కడ నుంచుని మీకోసం పోరాటానికి నేను ఇక్కడికి వచ్చాను. అట్లానే గత ఐదేళ్లుగా ఎన్నో సందర్భాల్లో ముస్లిం నాయకులు గౌరవించి అగౌరవించింది వైసీపీ ప్రభుత్వం. మీరే చూసుంటారు ఎట్లా చేశారు. అట్లానే నంద్యాల్లో షేక్ అబ్దుల్ సలాం, ఆ ఇన్సిడెంట్ నేను ఎప్పుడు మర్చిపోలేను. ఆయన ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు భరించలేక అతను, అతను భార్య, బిడ్డలు అందరూ ఆత్మహత్య చేసుకున్నారు. అట్లానే మిస్ బా, స్కూల్కి వెళ్ళే చిన్నపిల్ల, మీరు ఆలోచించాలి, మీ ఇంట్లో మీ కుటుంబంలో ఒక ఆడపిల్లకి ఇది జరిగితే ఎట్లా మీరు భరిస్తారు, మీ భావనలు ఏంటి ఆ సమయంలో మీరు అక్కడ ఉంటే అనేది మీ అందరికీ గుర్తు చేస్తున్నాను ఇది. ఎందుకంటే నేను కూడా ఒక స్త్రీనే, ఒక తల్లినే. ఇట్లాంటి ఘటనలు నన్ను చాలా కదిలించినాయి. దాంట్లో ఒకటి మిస్బా ఘటన. తను స్కూల్కి వెళ్ళే పిల్ల, తను నంబర్ వన్గా వస్తాందని క్లాస్లో వైసీపీ నాయకులు అతని కూతురు నంబర్ వన్గా ఉండాలని ఈ అమ్మాయిని వేధించుకుని ఆ అమ్మాయి ఆ వేదనలు భరించలేక ఆ చిన్నపిల్ల ఆత్మహత్య చేసుకుంది. ఆలోచించండి, ఆ చిన్న పిల్ల ఎంత దుఃఖం ఉంటే భరించలేకపోతే ఆ చిన్న స్కూల్కి వెళ్ళే పిల్ల ఆత్మహత్య చేసుకుంది. అట్లానే నందికొట్కూరులో అక్కడికి వెళ్ళే రెండు రోజుల ముందర జరిగింది ఇది, రంజాన్ పండగప్పుడు. అది కూడా నాకు కదిలివేసింది. ఎందుకంటే మనం ప్రతి మతాన్ని మనం గౌరవించాలి, అందరూ ఒకటే, ఎవరు మతానికి వాళ్ళకి ఏముంటుందో అవి మనం గౌరవించాలి. ఆ అమ్మాయి నమాజ్ చదువుకోవటానికి వెళ్ళేటప్పుడు వైసీపీ నాయకుడు ఆ అమ్మాయిని బుర్ఖాన్ తీశాడు, నానా మాటలు అన్నాడు. వాడికి ఎంత ధైర్యం ఉండాలి ఒక బుర్ఖాన్ తీయటానికి, అది మీ ఆలోచన ఉండాలి. బుర్కా తీసి ఆ అమ్మాయిని నానా మాటలు అంటాడు. అది భరించలేక ఆ పిల్ల కొడుకు ఎదురు ఎదురు తిరిగితే ఆ అబ్బాయిని కూడా ఈ వైసీపీ నాయకుడు చెప్పు తీసి కొడతాడు. అది ఈ వైసీపీ ప్రభుత్వం మన మతాలకి ఇచ్చే గౌరవం. అది మీరందరూ గుర్తుంచుకోవాలి.
అట్లానే ఈ వైసీపీ గవర్నమెంట్ మైనారిటీలకి is Islamic bank minority మహిళలకు పెన్షను నలభై ఐదేళ్ళకే ఇస్తామన్నారు, అది ఇవ్వకుండా ఆపేశారు. అది కాకుండా అభివృద్ధి కోరుకుంటూ సబ్ ప్లాన్, దుల్హన్ పథకాలు లక్ష రూపాయలకి పెంచుతామని ఈ ప్రభుత్వం మీ అందరికీ హామీ ఇచ్చారు. ఆ హామీలు కూడా నెరవేర్చట్లేదు. ఈ వైసీపీ ప్రభుత్వం మీ ఓటు కోసం అన్ని పథకాలు ఇస్తాం ఇస్తాం ఇస్తామని ప్రతి వర్గానికి వాళ్ళు హామీ ఇస్తున్నారు. కానీ ఒక్క పథకం వాళ్ళు పవర్లోకి వచ్చిన తర్వాత ఒక్క పథకం ముందుకి తీసుకెళ్ళట్లేదు. అది మీ ప్రజ ప్రజలకు కూడా నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. అట్లానే పాఠశాల విలీనం ఒక ఒక్కో క్లాస్ నుంచి ఐదవ క్లాస్కి చదువుకుంటున్న మైనారిటీ విద్యార్థులకు ఉర్దూ బదులు తెలుగు చదవాలని వీళ్ళు చెప్తున్నారు. అట్లానే ఐదేళ్లుగా ఒక ఉర్దూ టీచర్ని కూడా వాళ్ళు నియమా నియమించలేదు ఈ వైసీపీ ప్రభుత్వం. అట్లానే మద్రాసులు తగ్గిపోయి విద్యార్థులు నలభై శాతానికి తగ్గిపోయింది. ఎందుకంటే ఇవన్నీ మీకు ముఖ్యం, అవునా కాదండి? మద్రాసులో వాళ్ళు చదువులు చెప్పటానికి, మీ ఖురాన్ కానీ ఉర్దూ చెప్పటానికి. అట్లా దాదాపు ఎనభై శాతం వక్ఫ్ బోర్డ్ భూములు ఆక్రమించుకుంది ఈ వైసీపీ ప్రభుత్వం. వక్ఫ్ బోర్డు చెందిన ముప్పై వేల ఎకరాలు భూములు ఆక్రమించుకుంది ఈ ప్రభుత్వం. ఆఖరికి మీ మీరు పూజించే ప్రార్థనా స్థలాలు కానీ శ్మశాన స్థలాలను కూడా వదలట్లేదు ఈ వైసీపీ ప్రభుత్వం. ఇది ఈ ప్రభుత్వం ఇక్కడికి వచ్చింది భూ కబ్జా. వాళ్ళకి మంచి మర్యాద అనేది లేదు, ఒక మతాన్ని గౌరవించాలని అసలు లేదు. వాళ్ళకి కావాల్సింది డబ్బు. వాళ్ళు డబ్బు సంపాదించుకుంటే చాలు, ప్రజలు ఏమైనా పర్వాలేదు అనే ఆలోచనలో ఉంది ఈ వైసీపీ ప్రభుత్వం. అట్లానే టీడీపీ ప్రభుత్వం అప్పుడు పేద ప్రజలకి టిడ్కో ఇళ్ళు అని నిర్మి నిర్మించారు చంద్రబాబు నాయుడు గారు. ఈ ప్రభుత్వం వచ్చి, ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చి ఆ టిడ్కో ఇళ్ళకి వాళ్ళ కలర్లు వాళ్ళ పెయింట్లు వేసుకుని లబ్ధి పొందాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు పనిచేసుకున్నారు. అది ఈ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు. అట్లానే మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారి హయాంలో తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు ఎండి షరీఫ్ గారిని శాసన మండలికి చైర్మన్గా ఎన్నుకున్నారు. అట్లానే లాల్ జన్ బాషా గారిని పార్లమెంట్ సభ్యునిగా ఎత్తి తీసుకెళ్లారు, బాధ్యత నిర్వహించారు.
ఇతరులు జెడ్పీ చైర్మన్గా, మేయర్లుగా కూడా మిమ్మల్ని అందరినీ ఆ స్థానాలకి పంపించింది తెలుగుదేశం ప్రభుత్వం. మైనారిటీలు అనేది మర్చిపోకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకటే నమ్ముతారు, అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలకి మన డ్యూటీ మనం చెయ్యాలి, వాళ్ళని గౌరవించాలనేదే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అనుకునేవారు. అట్లానే టీడీపీ ప్రభుత్వం అప్పుడు రంజాన్ తోఫా కింద పదకొండు లక్షల ముస్లిం కుటుంబాలకు నూట నలభై కోట్ల రూపాయలతో కిరాణా సామాగ్రి అందజేసింది తెలుగుదేశం గవర్నమెంట్, మీరు సంతోషంగా ఉండాలని. అట్లానే ఐదు సంవత్సరాల్లో రెండు వందల కోట్లతో ముప్పై ఎనిమిది వేలకి పైగా మైనారిటీ వధువులకు వివాహానికి యాభై రూపాయల వేలు సహాయం అందించింది తెలుగుదేశం ప్రభుత్వం. అట్లానే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ని టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. తద్వారా నలభై నాలుగు వేల మైనారిటీ రెండు వందల నలభై కోట్ల రూపాయలతో లబ్ధి పొందారు. అట్లానే మైనారిటీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ స్థాపించి దాని ద్వారా రెండు వేల ఐదు వందల కోట్లను ఉపయోగించి నూర్ బాష్ బాషా దుదేకులు ముస్లిం కోఆపరేటివ్ ఫెడరేషన్ ద్వారా నలభై కోట్ల బడ్జెట్ను కేటాయించింది తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత ఫీజు రీఎంబర్స్మెంట్ అంబేద్కర్ యూనివర్సిటీ, అట్లానే ఎన్టీఆర్ ఉన్నత విద్యాధరణ వంటి పథకాలను యా ఐదు లక్షల నలభై వేల మైనారిటీ విద్యార్థులను వెయ్యి కోట్ల రూపాయలతో లబ్ధి పొందారు మన మైనారిటీ విద్యార్థులు. అట్లానే ఇమాములకు ఐదు వేల రూపాయల చొప్పున, మౌజూలకు మూడు వేల రూపాయలు గౌరవ వేతనం అందించారు. దీని ద్వారా ముప్పై వేల రెండు వందల మందికి లబ్ధి పొందారు. ఉచిత కరెంటు పథకాన్ని తీసుకొచ్చారు మైనారిటీ ప్రభుత్వాల మైనారిటీ పీపుల్కి. అది యాభై యూనిట్ నుంచి వంద యూనిట్లకి పెంచి మీకు కరెంటు బిల్లు భారం తగ్గించింది తెలుగుదేశం ప్రభుత్వం. అట్లానే మీ అందరికీ తెలుసు ఈ వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందో. మైనారిటీలు చాలా పథకాలు తెలుగుదేశం గవర్నమెంట్ తీసుకొచ్చింది. దాంట్లో పది పథకాలు అన్నీ ఆపివేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. మీకు దక్కాల్సింది కూడా వాళ్ళు ఇవ్వకుండా ఆపేస్తున్నారు. కానీ మీరు ఒకటే ప్రశ్నించాలి, ఆలోచించాలి కూడా, ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది? మీకు చెందాల్సిన డబ్బు. చంద్రబాబు నాయుడు గారు ఆయన మీ అందరికీ వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ తీసుకొచ్చారు కదా, ఆ డబ్బంతా ఏమైంది? మీకు అందజేయకుండా వాళ్ళు ఏం చేశారు అని ప్రతి ఒక్కళ్ళు నిలదీసి అడగాలని నేను కోరుతున్నాను. అందుకే ఇవాళ మిమ్మల్ని కలిసి మీకు ఆ ధైర్యం ఇచ్చి మిమ్మల్ని ముందుకు సాగాలని అనుకుంటున్నాను నేను. ఇది ఒక్కళ్ళ వల్ల కాదు, మీరందరూ కూడా కలిసి ఈ వెల్ఫేర్ ఏమేమి తెలుగుదేశం గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తానని ఒప్పుకుందో, అది కాకుండా ఈ వైసీపీ ప్రభుత్వం కూడా చాలా పథకాలు ఇస్తామన్నారు. మరి అన్నీ ఏమైంది అని మనందరం నుంచుని నిలదీయాలి ఈ ప్రభుత్వాన్ని. అదే నేను కోరుకుంటున్నాను మీ అందరి దగ్గర నుంచి. అట్లానే మీ అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం గురించి. విభజన అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని కూడా లేకుండా కట్టుబట్టలతో మనని బయటికి పంపించారు. అది కూడా ట్రెజరీలో ఒక్క రూపాయి లేకుండా ఉండింది మన విభజన అయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్. అట్లాంటి ఆంధ్రప్రదేశ్ని ఆయన ఐదు సంవత్సరాల్లో నిద్రాహారాలు మానేసి మూడు నాలుగు గంటలు నిద్రపోయి, అది కూడా ప్రజల కోసం, ఆయన కోసం కాదు, ఆయన కుటుంబం కోసం కాదు, ఆయన రాత్రి పగలు ప్రజల కోసం కష్టపడ్డారు, ఒక రాష్ట్రం కోసం కష్టపడ్డారు. ఈ ఐదేళ్లో మన ఆంధ్రప్రదేశ్ని పైకి తీసుకెళ్ళాలి, నంబర్ వన్ స్టేట్ యావత్ భారతదేశంలో ఉండాలనే ఆయన అంత కష్టపడింది. ఆయన కుటుంబం కోసం మాత్రం మాత్రం కాదు, డబ్బు కోసం అసలు కాదు. నేను ఇవాళ ఇక్కడ ధైర్యంగా నేను నుంచోగలుగుతున్నానంటే మా కుటుంబం మీద కూడా ఎంతో ఎన్నో మంది ఎన్నో ప్రభుత్వాలు మా కుటుంబం మీద కేసులు పెట్టాయి, కానీ ఒక్క కేసు కూడా వాళ్ళు రుజువు చేయలేకపోతున్నారు. అది అది మా కుటుంబానికి ఉండే ధైర్యం. ఇవాళ నేను ఇక్కడ నుంచుంటున్నానంటే ఆ ధైర్యంతో నేనేమి తప్పు చెయ్యలేదు. మా చంద్రబాబు అన్న కూడా ఏం చేయలేదని మీకు తెలుసు, నాకు అంతకంటే నమ్మకం. అది మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఆయన అభివృద్ధి కోసం చాలా పాట పరిశ్రమల్ని తీసుకొచ్చారు. ఒక్క పరిశ్రమను తీసుకురావటం చాలా కష్టం, అది కూడా ఏమీ లేని రాష్ట్రంగా ఉన్నప్పుడు మనం అక్కడ డెవలప్మెంట్ లేదు, మన ఆంధ్రప్రదేశ్కి ఒక్క పరిశ్రమ కూడా లేదు. అట్లాంటి రాష్ట్రంలో అంతమంది ముందుకొచ్చి పెట్టుబడులు పెడతామంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. ఆ ఒక్క మనిషిని నమ్మి అంతమంది ముందుకొచ్చారు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి. అట్లానే ఆయన మన అన్నదాతలు మనసులో పెట్టుకుని పోలవరం తీసుకొచ్చారు. అది గనక ఈ ఐదేళ్ళు ఆయన ఉండుంటే పోలవరం అయిపోయేది. ఈ కరువులు ప్రజలు చూసేవారు కాదు, అన్నదాతలకి భూములకి రై నీరు అందేది. అదే కాకుండా కియా, అట్లానే IT రంగంలో ఫాక్స్కాన్ కానీ చాలా కంపెనీలు ముందుకొచ్చాయి. కానీ మీకు ఒకటి గుర్తు చేస్తున్నాను, కంపెనీలు వచ్చాయి, ఇంకా వాళ్ళంతా పెట్టుబడులు పెట్టినప్పుడు వాళ్ళు వెనక్కి వెళ్ళలేరు. కానీ అక్కడే ఈ ఆంధ్రప్రదేశ్లో సాగాల్సిన ఎక్స్పాన్షన్ కానీ ఇంకా వాళ్ళు పెట్టుబడులు పెట్టాలంటే ఇక్కడ పెట్టకుండా వాళ్ళు గుజరాత్, తెలంగాణ, ఇతర రాష్ట్రాలకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అక్కడ వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారు, అక్కడ మన బిడ్డలకి ఉద్యోగాలు తెప్పిస్తున్నారు. మన బిడ్డలకి ఇక్కడ ఉద్యోగాలు లేకుండా ఇక్కడ ఎక్కడ చూసినా నిరుద్యోగం నిరుద్యోగం తప్ప ఇంకేమీ కనపట్లేదు. అంత కష్టపడిన ఆయన అంత తపనతో కష్టపడ్డారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల ముఖ మొహంలో సుఖ సంతోషాలు చూడాలి. మీరు సంతోషంగా ఉంటేనే కదా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. మీ బిడ్డలకి ఉద్యోగాలు దొరికితే కదా మన స్త్రీలో మనం కూడా సంతోషంగా ఉంటాం. అట్లా ఆయన ఆలోచించి ప్రతి ఒక్క పరిశ్రమ, ప్రతి ఒక్క పని, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ ప్రతి ఒక్క ప్రాజెక్టు అది ప్రజలు ఎట్లా లబ్ధి పొందుతారు, ఎట్లా మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఆలోచన తప్ప ఆయన ఆయన కుటుంబం ఎట్లా లబ్ధి పొందుతుందని ఎప్పుడూ ఆలోచించట్లేదు, ఆలోచించరు కూడా. అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే. ఇప్పుడు మీరు చూస్తున్నారు మన రాష్ట్రం నంబర్ వన్ రాష్ట్రంగా ఉంది, చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. చెప్పండి దేంట్లో నంబర్ వన్ మన రాష్ట్రం? మీ అందరికీ తెలుసు కదమ్మా, ఇంట్లో మాట్లాడుకుంటా ఉండుంటారు. శాండ్ మాఫియా, గంజాయి, భూ కబ్జా, కల్తీ మద్యం, ఎక్కడ లేని చెడంతా మన ఆంధ్ర రాష్ట్రంలోనే వెళ్తుంది. గంజాయి మొన్నే మీరు చూసుంటారు వైజాగ్లో ఎట్లా గంజాయి దించారు. వైజాగ్ రాజధాని అంటారు, మూడు రాజధాని అన్నారు, మూడు పోయి ఇప్పుడు ఒకటి వైజాగ్. ఆ వైజాగ్ని కూడా గంజాయి రాజధానిగా తీర్చిదిద్దుతుంది ఈ వైసీపీ ప్రభుత్వం. అదేమవుతుంది, మన యువకులు దానికి అలవాటు అయిపోయి మన ఇంట్లో ఉండే ఆడబిడ్డలకు కూడా మనకి తెలియకుండా వాళ్ళకి అలవాటు చేసి వాళ్ళని నిర్బంధించి వాళ్ళ అవసరాల కోసం వాళ్ళని ఉపయోగించుకుని మన ఆడబిడ్డలు సమాజంలో చెప్పుకోలేక అవమానంతో వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరందరూ ఆలోచించాలి, ఇది ఎవరికో జరిగింది, ఎవరో ఆడపిల్ల అనేది మీరు మానేసి, అదే రేపు మన ఇంట్లో, మన కుటుంబంలో, మన ఆడబిడ్డకి జరిగితే ఎట్లా మీరు ఫీల్ అవుతారు, ఎట్లా మీరు అనుకుంటారు, ఎంత సిగ్గుచేటుతో మనందరం తల దించుకోవాల్సి వస్తుంది అనేది మీరందరూ ఆలోచించాలి. ఇంకా భూ కబ్జా, దానికి అర్థమే లేదు. ఎక్కడ దొరికితే అక్కడ వాళ్ళు భూ కబ్జాలు చేసేయటం. ఎందుకంటే అది చూసి ప్రజలు భయపడిపోతున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం చేసే అరాచకాలు చూసి నోరిప్పినాడిని చంపేయటం లేదా కేసులు పెట్టడం, జైలుకి పంపించటం, ఇది వీళ్ళు చేసే పని. ఇంకా శాండ్ మాఫియా, వాళ్ళు దోసుకునే దోసేసుకోవటం, ఇసుకంతా వాళ్ళు ఇతర రాష్ట్రాలకి పంపించేసుకోవటం, డబ్బులు చేసుకోవటం, మనకేమో బ్లాక్ మార్కెట్ కింద హై ప్రైస్కి మనకి అమ్ముతున్నారు. అది మీరు గుర్తుంచుకోవాలి. అట్లానే కల్తీ మద్యం, కల్తీ మద్యం.